Hi hello friends, welcome back to our channel. కూతురు విషయంలో ఆవేశంతో రామరాజు ఫ్యామిలీతో గొడవపడి రామరాజు ఒంటి మీద చెయ్యి వేసి షర్టు చించేసిన సేనాపతి చివరాఖరకు ఒక్కసారిగా నిజం తెలుసుకుని ధీరజ్కి రామరాజుకి క్షమాపణ చెప్పడమే కాకుండా వాళ్ళ ముందు తల దించుకుంటాడు సేనాపతి. మరి ఇంతకీ ఫస్ట్ టైం రామరాజు వాళ్ళ ముందు సేనాపతి ఎందుకు తలదించుకున్నాడో తెలుసుకోవటం కోసం ఫ్రెండ్స్ ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూసేయండి. ఇక ఇంటికి వచ్చేసిన ప్రేమ లోపలికి కూడా వెళ్ళకోకుండా బయటే గుమ్మంలోనే ఆగిపోయి నాన్నకు నిజం తెలిసిపోయింది, మళ్ళీ ఇంటికి వచ్చి ఏం గొడవ చేస్తాడో ఏంటో అని చెప్పి ప్రేమ కన్నీళ్లు పెట్టుకుంటూ టెన్షన్తో ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క లైఫ్లో ఫస్ట్ టైం నా శాలరీతో నాన్నకు షర్ట్ కొన్నాను, నాన్న ఆనందాన్ని ఇస్తాడు అనుకుంటే ఇలా కన్నీటిని ఇస్తాడని అస్సలు అనుకోలేదు అని చెప్పి ధీరజ్ అయితే అలా కూర్చొని బాధపడుతూ ఉండగా ఎదురుగా వాళ్ళ నాన్న కనిపిస్తారు. తాను ఇచ్చిన షర్ట్ వేసుకుని కనిపించడంతో ధీరజ్ ఆనందానికి అవధులే ఉండవు. అలా వాళ్ళ నాన్న తన కళ్ళ ముందే తన ఎదురుగా వెళ్ళటంతో ఎంతో సంబరపడిపోతూ అలానే చూస్తూ ఉంటాడు ధీరజ్. ఒక్కసారిగా వెళ్తున్న బండి అయితే ఆగిపోతుంది. ఏంట్రా ఇంటికేనా అని అనగానే, ఆ అవును నాన్న అవును అని అనగానే, సరే అయితే వచ్చి బండెక్కు అని అనటంతో ఇక ధీరజ్ ఆనందానికి అవధులే ఉండవు. ఇక వాళ్ళ నాన్న బండి ఎక్కి మరీ ఇంటికైతే వెళ్తాడు. ఇక ఇంటికి వెళ్ళటంతో ప్రేమ వాళ్ళ నాన్నతో కలిసి వచ్చిన ధీరజ్ని చూసి చాలా సంతోషపడుతుంది. రామరాజు ఎప్పుడెప్పుడు రైస్ మిల్ నుంచి ఇంటికి వస్తాడా అని చెప్పేసి ఎదురు చూస్తూ ఉంటాడు సేనాపతి. కోపంతో ఇంట్లో ఉన్న ఫ్లవర్ వాజులన్నీ ఇసిరేస్తూ ఉండటంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ కూడా ఎందుకురా ఎందుకురా ఇంత ఆవేశపడుతున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటారు కదా. ఇక సేనాపతి రామరాజు రావటం చూసి, ఒరే రామరాజు రారా బయటికి రారా అని చెప్పేసి గొడవ పడటంతో ఇక అటు ఫ్యామిలీ ఇటు ఫ్యామిలీ అందరూ కూడా రోడ్డు మీదకైతే వచ్చేస్తారు. ఛీ, నీకు సిగ్గులేదురా, నా కూతురు కష్టపడుతుంటుంటే నువ్వు తినడానికి నా కూతుర్ని బయటకు పంపిస్తావా అని అనగానే, ఏం మాట్లాడుతున్నావు, నీ కూతురు కష్టపడటానికి బయటకు వెళ్ళటం ఏంటి, తను ఎంచక్కా హ్యాపీగా చదువుకోవటానికి ప్రతిరోజు కాలేజ్కి వెళ్తుంది అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా బాగానే చెప్తున్నావు, నా కూతురు కాలేజీకి వెళ్తుందని, తను కాలేజీకి వెళ్ళటం లేదు, పిల్లలకి నాట్యం నేర్పటానికి వెళ్తుంది అని చెప్పి అనగానే ఒక్కసారిగా రామరాజు, ఏమ్మా నువ్వు కాలేజీకి వెళ్తున్నావా లేకపోతే పిల్లలకి నాట్యం నేర్పడానికి వెళ్తున్నావా అని అనగానే, అబ్బబ్బబ్బబ్బా ఏమీ తెలియనట్టు ఎంత బాగా అడుగుతున్నారో, ప్రేమించానని పెళ్లి చేసుకున్నానన్న వాడికి పెళ్ళాన్ని పోషించటం తెలీదు, ఇక కోడళ్లను బయటకు పంపి కోడళ్ళ వచ్చిన డబ్బులతోటి ఇంట్లో తిని ఉందామని చెప్పేసి ఎంత బాగా అనుకుంటున్నారో, ఛీ మీది ఒక ఫ్యామిలీలేనా, మీది ఒక కుటుంబమేనా అని చెప్పేసి సేనాపతి నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటాడు. అయితే రామరాజు నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడితే నీకే చాలా మంచిది. ఏంటమ్మా సమాధానం చెప్పవేంటి? నువ్వు పిల్లల్ని నాట్యం నేర్పటానికి వెళ్తున్నావా అని అనగానే అవును నాట్యం నేర్పించడానికి వెళ్తున్నాను అని చెప్పేసి ప్రేమ చెప్పటంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. ఏరా ఇప్పుడు విన్నావు కదా, ఇప్పుడేమంటావు అని చెప్పేసి రామరాజు మీదకి వస్తూ ఉంటాడు. ఇక అటు వాళ్ళు ఇటు వాళ్ళు ఆపుతున్నప్పటికీ కూడా సేనాపతి రామరాజు మీదకి విరుచుకుపడటం ఇక పెద్ద గొడవే జరుగుతూ ఉంటుంది. చివరాఖరుకు ఒంటి మీద చెయ్యి వేసి ధీరజ్ ఎంతగో ప్రేమగా ఇచ్చిన షర్టుని కూడా ఇక సేనాపతి అయితే చించేయటం జరుగుతుంది కదా. మా నాన్న ఒంటి మీదే చెయ్యేస్తావురా నువ్వు అని చెప్పేసి ఇక ముగ్గురు కొడుకులు క్షణం కూడా ఆలోచించుకోకుండా సేనాపతి మీదకైతే వెళ్తారు. ఇక ఒరే మగాడంటే గొడవల్లో మీద మీదకి వచ్చి ఈ రకంగా మాట్లాడడం కాదురా, దమ్ముంటే ప్రేమించి పెళ్లి చేసుకున్న వాళ్ళను పెంచి పోషించాలిరా, పెంచి పోషించాలి. ఆడవాళ్ళను సంపాదిస్తే తినటం ఏంటి, అసలు నువ్వు ఒక మగాడివేనా అని చెప్పేసి ధీరజ్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. ఇక అటు వాళ్ళు ఇటు వాళ్ళు కొట్టుకుంటూ ఉండటంతో ఒక్కసారిగా ప్రేమ ఆపండి అని చెప్పేసి గట్టిగా అరుస్తుంది. ఇక మన రామరాజు మాత్రం సైలెంట్గానే ఉంటాడు. ఎందుకంటే వేదవతి కూడా మాట తీసుకుంటుంది కదా, నువ్వు ఆ ఉద్యోగమని నాట్యమని బయటకు వెళ్ళకూడదని చెప్పేసేసి. ఇక వెంటనే మన వేదవతి కూడా ఏంటమ్మా ప్రేమ ఇదంతా కూడా, నువ్వు బయటకు వెళ్ళనని నాకు మాట ఇచ్చావు కదా, అయినప్పటికీ కూడా మాట తప్పి ఈరోజు మా ఆయనకి ఇదిగో వీళ్ళ చేత ఇలాంటి అవమానాలు ఉండాలనేనా నువ్వు ఇదంతా చేస్తుంది? చెప్పమ్మా చెప్పు, నిన్నెక్కడికి వెళ్ళొద్దని చెప్తే మాకు అబద్ధాలు చెప్పి మాకు మోసం చేసి నువ్వు బయటికి వెళ్ళటం ఏంటమ్మా అని చెప్పేసి అనగానే, ఆ ఎందుకు వెళ్ళదు, ఇక ప్రేమించినవాడు ఇంట్లో ఉన్నవాళ్ళు సరిగ్గా తిండి పెట్టకపోతే బతుకు తెరుకి డబ్బులు కావాలి కదా, అందుకోసమే వెళ్తుంది, మళ్ళీ ఏమీ తెలియనట్టు మాట్లాడుతున్నారు అని చెప్పేసి అనగానే, నాన్న నా కుటుంబం గురించి కానీ నా భర్త గురించి కానీ మా మావయ్య గురించి కానీ ఇంకొక మాట మాట్లాడద్దు, మాట్లాడితే నేనేం చేస్తానో నాకే తెలీదు, నోరుంది కదా అని చెప్పేసి ఇందా నుంచి చూస్తున్నాను, ధీరజ్ని మా మావయ్యని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు, ఏం తెలుసని చెప్పేసి ధీరజ్ గురించి ధీరజ్ మగతనం గురించి మాట్లాడుతున్నారు. ధీరజ్ చాలా గొప్పవాడు, నిజం చెప్పాలి అంటే ధీరజ్ లాంటి భర్త దొరకటం నేను ఎన్నో జన్మలు చేసుకున్న అదృష్టం అని చెప్పేసి అనగానే, అవునవును అందుకోసమే కదా నిన్ను బయటకు పంపిస్తున్నాడు అని చెప్పి అనగానే, మీకు ఒక విషయం తెలుసా, ధీరజు నన్ను బయటకు పంపించటం కాదు, వాడి చదువుని కూడా పక్కన పెట్టి నా లైఫ్ గోల్స్ కోసం, నేను అనుకున్నవన్నీ అచీవ్మెంట్ అవ్వటం కోసం, నేను ఫారెన్లో చదువుకోవాలన్న ఒకే ఒక కోరిక కోసం వాడు కాలేజ్కి 2 రోజులకు ఒకసారి 3 రోజులకి ఒకసారి వస్తూ పార్ట్ టైంగా జాబ్ చేస్తున్నది వాడి తినటం కోసం కాదు, ఇక నన్ను చదివించటం కోసం. నేను ఏదైతే కోరుకున్నానో దాని గురించి ఇప్పటి నుంచే ధీరజ్ కష్టపడుతున్నాడు అని చెప్పేసేసి ప్రేమ నిజాన్ని అయితే బయట పెడుతుంది. అందరూ ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటారు ప్రేమ చెప్పిన నిజాలకి. ఏమన్నావు నాన్న, నేను కష్టపడితే తిందామనుకుంటున్నావా? ఈ రోజుల్లో ధీరజ్ లాంటి భర్త ఎవరికీ ఉండరు. ధీరజ్ నేను చదువుకోవటం కోసం తన చదువుని నెగ్లెక్ట్ చేసి మరీ కూడా నా కోసం రాత్రింపగళ్ళు కష్టపడుతున్నాడు నా కాలేజ్ ఫీజు కట్టడానికి. ఇప్పటికైనా అర్థమైందా ధీరజ్ ఎందుకు వెళ్తున్నాడో? అంతగా బాధపడుతూ నా గురించి కష్టపడుతున్న ధీరజ్కి ఇక ఏదో వేల్నీళ్ళకి చన్నీళ్ళు తోడవుతాయి అన్నట్టుగా నేను కూడా ఖాళీగా కూర్చోకూడదని చెప్పేసేసి నేను నాట్యానికి వెళ్తున్నాను, అంతే తప్ప ఇంకేమీ లేదు. ఎంతమంది చెప్పినా ఎవరన్నీ అడ్డుపడినా ఇక ధీరజ్ నా లైఫ్ బాగుండాలని ఎలా కష్టపడుతున్నాడో నేను కూడా ధీరజ్ లైఫ్ బాగుండాలని వాడు నా కోసం ఆలోచించి ధీరజ్ తన లైఫ్ని కోల్పోతున్నాడు. నా కోసం నన్ను పెళ్లి చేసుకున్న ధీరజ్ తన లైఫ్ని కోల్పోవటానికి వీల్లేదు. అందుకోసమే ధీరజ్ కోసం నేను కూడా కష్టపడుతున్నాను. ఎంతమంది ఎన్ని అనుకున్నా కూడా నేను నా భర్త సంతోషమే ముఖ్యం, మా లైఫ్ మా ఫ్యూచర్ బాగుండాలని ఇదంతా చేస్తున్నాను. ఇప్పుడే చెప్తున్నాను, ఎవరెన్ని అడ్డు పెట్టినా కూడా నేను చేసేది చేస్తాను. నా భర్తకి నేను సపోర్టుగా నిలుస్తాను. ఎందుకంటే నా భర్త రేయిం పగళ్ళు తిండి తిప్పలు మాని మరీ నా కోసం కష్టపడుతున్నాడు. అటువంటి భర్త కోసం నేను ఏం చేసినా తప్పు లేదు అని చెప్పేసేసి ఇక ప్రేమ అంటూ ఉంటుంది. ఇంకొక మాట, లేచిపోయాడు లేచిపోయాడు అని చెప్పేసి అంటున్నారే, అసలు ధీరజ్ అనేవాడే లేకపోతే ఈరోజు మీ కూతురు ఈ రకంగా మీ కళ్ళ ముందు ఉండేదా అనుకుంటున్నారా నాన్న అని అనగానే, అమ్మ ప్రేమ అని చెప్పేసి వేదవతి అంటూ ఉంటుంది. లేదత్తా, ప్రతిసారి మావయ్య గొప్పతనం, ధీరజ్ గొప్పతనం, అసలు ఈ ఇంట్లో వాళ్ళ గొప్పతనం తెలుసుకోకుండా మా నాన్న వాళ్ళు ప్రతిసారి మన పరువును ఇలా వీధికి లాగుతూనే ఉన్నారు. అందుకోసమే ధీరజ్ గొప్పతనం ఏంటో వాళ్లకు తెలియాలి. ధీరజ్ అనేవాడే లేకపోతే ఈ రోజు ప్రేమ అనే అమ్మాయి ఎప్పుడో చచ్చిపోయి ఉండేది అని అనగానే, అమ్మ ప్రేమ ఏంటమ్మా ఆ మాటలు అని చెప్పేసి అనగానే, జస్ట్ నేను చచ్చిపోతాను అంటేనే మీరు తేల్చుకోలేకపోతున్నారు, మీరు ఆ మాటని భరించలేకపోతున్నారు కదా. కానీ నిజంగానే ధీరజే నన్ను కాపాడాడు. అసలు నిజం చెప్పాలి అంటే నేను ప్రేమించిన వాడు నగలు తీసుకొని ఉడాయించేశాడు. ఇక నాకు చావు ఒకటే ఉంది, చావే నాకు పరిష్కారం అనుకున్న సమయంలో ఇక ఈ పెళ్లి నాకు జరగదు, ప్రేమించిన వాడు నన్ను మోసం చేసి వెళ్ళిపోయాడు అనుకున్న సమయంలో ధీరజ్ నా మెడలో వచ్చి తాళి కట్టాడు. అందుకోసమే ఈ రోజుగా నేను బ్రతికి ఉన్నాను. లేకపోతే నేను జీవితంలో మోసపోయినందుకు ఎప్పుడు చచ్చుండేదాన్ని అని చెప్పేసి ప్రేమ చెప్పటంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు.
ఇక వెంటనే మన ప్రేమ వల్ల అన్నయ్య కూడా ప్రేమ అన్న మాటలకి షాక్ అయిపోతాడు. ఇప్పుడు చెప్పు, ధీరజ్ నా లైఫ్ని పాడు చేస్తున్నాడా, లేకపోతే నేను సంపాదిస్తుంటుంటే ధీరజ్ తిని కూర్చోవాలనుకుంటున్నాడా? మా మావయ్య గొప్పతనం, ఈ ఇంటి గొప్పతనం ఇప్పటికైనా మీరు అర్థం చేసుకుంటే చాలా మంచిది అని చెప్పేసేసి అనంగానే ఒక్కసారిగా సేనాపతి రెండు చేతులు ఎత్తి ధీరజ్కి క్షమాపణ చెప్తాడు. అంతేకాకుండా రామరాజు కూడా తప్పైపోయింది, నిజమేంటో తెలుసుకోలేకపోయాను అని చెప్పేసేసి ఇక రెండు చేతులు ఎత్తి మరీ కన్నీళ్లతోటి క్షమాపణ చెప్పి వాళ్ళ ముందు తల దించుకుంటాడు. ఇక వెంటనే ఏవండి పదండి లోపలికి వెళ్దాం, ఇప్పటికైనా వీళ్ళు కళ్ళు తెరుచుకున్నారు, అది చాలు మనకి, లోపలికి వెళ్దాం పదండి అని చెప్పేసి ఇక వీళ్ళందరినీ కూడా బుజ్జమ్మ లోపలికైతే తీసుకుని వెళ్ళిపోతుంది. ప్రేమ వాళ్ళ అన్నయ్య చెప్పిందంతా నిజమే అంటావా నాన్న, అది తన ఫ్యామిలీని రక్షించుకోవటం కోసం ఇలా చెప్తుందేమో అని అనగానే, లేదురా, నా కూతురు కళ్ళల్లో నిజాయితీ కనిపించింది, నా కూతురికి ఏమీ తెలీదు, పెళ్ళైతే అత్తవారింట్లో ఎలా ఉంటుందో అనుకున్నాను, ఆడపిల్ల అనిపించిందిరా, ఆడపిల్ల అనిపించింది. అంతేకాదు ఇక భార్య గురించి, భార్య చదువు గురించి ధీరజ్ ఇంతగా కష్టపడుతున్నాడని తెలిసిన తర్వాత ఇక నేను ఏమీ అనలేకపోయాను, అందుకోసమే చేతులెత్తి క్షమాపణ చెప్పవలసి వచ్చింది. ప్రేమ చెప్పిన ప్రతి మాట నిజమే, ప్రేమ నోట్లో నుంచి వచ్చిన మాటలో నాకు కళ్ళల్లో నిజాయితీ కనిపించింది. నేనే అనవసరంగా రామరాజు ఒంటి మీద చెయ్యి వేశాను, అందుకోసమే క్షమాపణ చెప్పాను అని చెప్పేసేసి వీళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే లోపలికి వెళ్ళిన తర్వాత ఒక్కసారిగా రామరాజు కాళ్ళు పట్టుకొని, ప్రేమ మావయ్య నన్ను క్షమించండి మావయ్య, ఏ భార్య అయినా తన భర్త లైఫ్ బాగుండాలని కోరుకుంటుంది, అందుకోసమే అత్తయ్య అత్త నీకు ఇచ్చిన మాటను కాదని మరీ ధీరజ్ గురించి నేను నాట్యానికి నేర్పటానికి బయటకు వెళ్ళాను, మాట తప్పినందుకు నన్ను క్షమించత్తా, నన్ను క్షమించు అని అనగానే, అయ్ బాబోయ్ క్షమించమంటే మామూలుగా క్షమించేస్తారండి, ఇదిగోండి మీ మూలాన పాపం మాయగారికి చొక్కా తీసి మరీ అమ్మో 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 నడి రోడ్డు మీద మీ నాన్న చేయి చేసుకుంటాడా, అమ్మో నువ్వు కాబట్టి ఊరుకున్నావు, కానీ ఇంకొకలైతేనా మీ నాన్న కాకుండా ఆ స్థాయిలో ఇంకొకరు ఉంటేనా నేనే చటామటా వాయించేసి ఉండేదాన్ని అని చెప్పేసేసి ఇక వల్లి కూడా అంటూ ఉంటుంది. ఇక వెంటనే వేదవతి, వల్లి ఏం మాట్లాడుతున్నావు అని అనగానే, అంటే అది కాదు అత్తయ్య గారండి అని అంటూ ఉండగా, అయిపోయింది ఈ సమస్య ఇక్కడితో అయిపోయింది, ఏంటమ్మా వల్లి ఇంకా నోరు మూసుకొని సైలెంట్గా ఉంటే నీకే చాలా మంచిది అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అమ్మా, నువ్వు పిల్లలకి నాట్యం నేర్పడానికి వెళ్తానంటున్నావు, వెళ్ళు, పర్వాలేదు వెళ్ళండి అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా మావయ్య మీరేనా ఒప్పుకుంది అని అనగానే, అవును నేనే ఒప్పుకున్నాను, వెళ్ళు, నువ్వేం చేయాలనుకుంటున్నావో వెళ్ళండి, కానీ మీ ఇద్దరికి చదువులకి ఆటంకం రాకూడదు అని అనగానే ఒక్కసారిగా ధీరజ్ వాళ్ళ నాన్నను హక్ చేసుకుంటాడు. నాన్న నాన్న నన్ను క్షమించు నాన్న అని అనగానే, ఒరే ధీరజ్ నువ్వే తప్పు చేయలేదురా, నువ్వింతకాలం తప్పు చేశావనుకున్నాను, ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టావన్న విషయం తెలుసుకోలేకపోయాను. ఇక మీరేం చేయాలనుకుంటున్నారో నాకంతా కూడా చెప్పి చేయండి, నా సపోర్ట్ మీకు ఎప్పుడు ఉండే ఉంటుంది అని చెప్పేసేసి ఇక ఎవరికి వాళ్ళు గదిలోకైతే వెళ్ళిపోతారు. ఇక వెంటనే వేదవతి లోపలికి వెళ్తుంది. ఏవండి మీరేనా ఇదంతా మాట్లాడింది అని చెప్పేసి అనగానే, అవునే మన చిన్నాడు ఆడింకా చిన్నతనంలోనే ఉన్నాడు, వాడికి ఏమీ తెలీదు అనుకున్నాను, కానీ ప్రేమ వాడి జీవితంలోకి వచ్చింది కాబట్టే జీవితంలో ఎలా ఉండాలి, కష్టపడే తీరు, ఇక విలువలు గౌరవాలు అన్నీ తెలుసుకున్నాడే. నా కొడుకు చిన్నోడు కాదే, వాడు చాలా గొప్పవాడు, వాడు చాలా గొప్పవాడు. వాడు కేవలం మూడు ముళ్ళు వేసినంత మాత్రాన వాడి జీవితంలో ఎన్నో బాధ్యతలు తీసుకున్నాడు. అలాంటి వాడు ఎప్పటికైనా ఎదుగుతాడు. ప్రేమ లాంటి మంచి అమ్మాయి రావటం ద్వారానే వాడి జీవితంలో ఎదగాలి అనే కృషి వాడిలో కనిపిస్తుంది. వాడు తప్పకుండా ఎదుగుతాడు అని చెప్పేసేసి ఇక బుజ్జమ్మతో చెప్తూ ఉంటాడు మన రామరాజు. అయితే ఇక ఇదిలా ఉండగా ప్రేమ వాళ్ళ నాన్నతోటి గొప్ప గొప్ప విషయాలన్నీ మాట్లాడటంతో ఒక్కసారిగా తను ఇంతగా ప్రేమిస్తుందా అని చెప్పేసేసి ఒక్కసారిగా మన ధీరజ్ కూడా ప్రేమని వచ్చి హక్ చేసుకుంటాడు. ఇదేంటిది, ఈ విషయంతో అందరూ గొడవ పడతారనుకుంటే అందరూ సంతోషంగా ఉన్నారే, ఇలా జరగకూడదు, ఏదో ఒకటి సృష్టించాలి అని చెప్పేసి వల్లి అయితే అనుకుంటూ ఉంటుంది. మరి ఈసారి వల్లి ఇక నడిపి మరిది గారు రాత్రిపూట చదువుకొని గవర్నమెంట్ ఉద్యోగం చేయాలనుకుంటున్నారన్న విషయాన్ని తెలుసుకొని ఏ రకంగా బయట పెట్టాలనుకుంటుంది. వల్లి బయట పెట్టే లోపల వల్లి ఎత్తులకు పై ఎత్తులు వేసి వల్లి వాళ్ళ అమ్మా నాన్న గురించి తెలుసుకొని ఆ విషయాన్ని అడ్డు పెట్టుకొని నర్మద ఏ రకంగా ఇంట్లో చక్రం తిప్పబోతుంది. ఇలాంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ముందుగా తెలుసుకోవటం కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thanks for watching friends. Bye.